మీ జాతకం ప్రకారం కూడా చూసి చెప్పడం అయితే జరిగిద్ది అనమాట. ఇది ఫస్ట్ జనరల్ రీడింగ్ అనమాట. ఇందులో వచ్చే మెసేజ్ని మీరు కనెక్ట్ చేసుకోండి, ఎందుకంటే జనరల్ రీడింగ్ ఇందులో ఇక్కడ మెసేజ్లు బాగున్నాయి కదా అని చెప్పండి మీ పర్సన్ రావాలి అంటే ఇక్కడ ఎవరికో కొంతమందికి మాత్రమే చాలా రేర్గా ఎనర్జీస్ అన్నీ కనెక్ట్ అవుతాయండి ఆ వ్యక్తి, ఎందుకంటే ఇక్కడ మల్టీ అందరికి సంబంధించిన మెసేజ్లు అనేవి వస్తాయి అన్నమాట ఇక్కడ. కాబట్టి మీకు పర్సనల్ రీడింగ్లో అయితేనే ఆ వ్యక్తి అసలు వస్తారా రారా, నేమ్ కూడా తీస్తాం కాబట్టి నేమ్ పైన వాళ్ళ ఎనర్జీస్ తోటి, కాబట్టి మీకు అక్కడ క్లారిటీ అనేది తెలిసిద్ది అనమాట. అదనమాట అండి. జనరల్ రీడింగ్ చూసి మా పర్సన్ వస్తారా అని మాత్రం క్వశ్చన్ అయ్యకండి నాకు. జనరల్ రీడింగ్ అని తీసుకోండి, ఎందుకంటే ఇందులో మీ లైఫ్లో ఉన్నాయా లేవా ఈ సిచ్యువేషన్స్ అనేవి మీరు చూసుకోవడానికి సరిపోయిద్ది అనమాట. మీరు చెక్ చేసుకోవచ్చు ఆ విధంగా. షార్ట్స్ ఎవరైతే చూస్తున్నారంటే వాళ్ళ లాంగ్ వీడియోస్ కూడా నా ఫాలో అవ్వండి, ఎందుకంటే దాంట్లో నేను కొంచెం క్లారిటీగా తీస్తాను అనమాట. ఇందులో మనము టారో డెక్ నుంచి తీస్తాను, ఆ షార్ట్స్లో ఓన్లీ ఫీలింగ్స్ మాత్రమే తీస్తాను అనమాట. ఇందులో క్లారిటీ కూడా తెలిసిద్ది సిచ్యువేషన్కి సంబంధించి, కాబట్టి మీరు లాంగ్ వీడియోస్ని చూడొచ్చు అనమాట. మీకు సంబంధించిన మెసేజ్లు ఉంటే అందులో క్లారిటీ కూడా ఉండిద్ది అనమాట. ఓకే అండి, నేను ఇప్పుడు రీడింగ్ అయితే చూస్తానండి. Please universe, please connect the energies. Video కనుక నచ్చితే అండి మీరు లైక్ చేయొచ్చు. అదేవిధంగా అండి ఒకవేళ మీకు సంబంధించిన మెసేజ్లు ఏమైనా కావాలి అంటే కూడా మీరు లైక్ చేయొచ్చండి, ఎందుకంటే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయండి. ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడం కోసం నేను ఇక్కడ లైక్ చేయమని చెప్తున్నాను అనమాట. మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలి అనుకుంటే మీరు లైక్ చేయొచ్చండి. మీకు కనుక రీడింగ్ అనేది పాజిటివ్గా వస్తే మీరు పాజిటివ్గా క్లైమ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మీ లైఫ్లో పాజిటివ్ ఇప్పుడు ఇక్కడ రీడింగ్ ఎలా అయితే పాజిటివ్ వస్తుందో మీరు కూడా మీ లైఫ్లో, నా లైఫ్లో కూడా నాకు పాజిటివ్ రావాలి అని చెప్పి మీరు క్లైమ్ చేసుకోవచ్చు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, క్లైమ్ చేసుకున్న వాళ్ళు నా కామెంట్ రూపంలో పెట్టండి, లేకపోతే ఎనర్జీస్ ఎవరికి కరెక్ట్గా ఈ రీడింగ్ సరిపోతుంది అనేది కూడా మీరు కామెంట్స్లో పెట్టొచ్చు నాకు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, లేకపోతే మీకు ఎవరికి కరెక్ట్గా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అనేది కూడా మీరు నాకు కామెంట్లో పెట్టొచ్చు అనమాట. ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి అనేది. Please universe angels, please connect the energies universe. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నాను. నేను కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ నేమ్ని ఆలోచించవచ్చు, వాళ్ళతో ఉన్న మెమరీస్ కూడా గుర్తు చేసుకోవచ్చండి. మెయిన్ ఇంపార్టెంట్గా ఈ కార్డు నేను ఎప్పుడైతే షఫుల్ చేస్తానో అప్పుడు మీరు ఖచ్చితంగా మీ పర్సన్ నేమ్ అనుకోవాల్సి ఉండిద్ది. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please clarification universe, please clarification.
నేను ఫస్ట్ ఇక్కడ మెసేజ్లు పెడతానండి, తర్వాత మీకు క్లారిటీగా తీస్తాను. ఇప్పుడు చూద్దామండి, నేను క్లారిఫికేషన్ తీస్తాను, మీకు క్లారిఫికేషన్ తీస్తానండి నేను ఇక్కడ. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ నేను టారో డెక్ నుంచి వీటి క్లారిఫికేషన్ అనేది తీస్తాను. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ఫస్ట్ అండి, ఫస్ట్ కార్డుకి ఇక్కడ నేను చూద్దాము, క్లారిటీ తీస్తాను. I hope I haven't lost you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను నిన్ను కోల్పోలేదని ఆశిస్తున్నాను అంటున్నారండి. వాళ్ళు అంటున్నారు మిమ్మల్ని కోల్పోలేదని వాళ్ళు ఆశిస్తున్నారంట.
అంటే వాళ్ళకి మిమ్మల్ని ఎక్కడ కోల్పోతా అనేది మాత్రం లేదు, ఆశిస్తున్నారు వాళ్ళు, ఇంకా మీ హోప్ అయితే ఉంది వాళ్ళకని చెప్పి చెప్తున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నేను నిన్ను కోల్పోలేదని ఆశిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? నేను నిన్ను కోల్పోలేదని ఆశిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? Please clarification. నేను నిన్ను కోల్పోలేదని ఎందుకు ఆశిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? నేను నిన్ను కోల్పోలేదని ఆశిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. Please universe angels, please clarification. Wait చేస్తున్నారండి, వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారనమాట. అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మీ గురించి వాళ్ళు ఏమంటున్నారంటే అండి, మీ ఒక హోప్తో ఉన్నారనమాట. అండ్ ఇక్కడ చూడండి, వెయిటింగ్ చేస్తున్నారనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో అన్నీ ఉండుండొచ్చు అనమాట, కానీ ఎమోషనల్ ఎక్కడో లేదన్నట్లు ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా మీ నుంచి ఆ ఎమోషనల్ కూడా లభించట్లేదు అనమాట వాళ్ళకి. అయినా కానీ వాళ్ళకి ఒక హోప్ అయితే ఉందని చెప్తున్నారు అనమాట. నేను నిన్ను కోల్పోలేదని ఆశిస్తున్నాను అంటున్నారు. ఇంకా వాళ్ళకి హోప్ అయితే ఉందన్నమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. వెయిటింగ్ చేస్తున్నారు, ప్రజెంట్ అయితే వెయిటింగ్లో ఉన్నారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుందండి. ఇక్కడ వాళ్ళు చాలా ఫాస్ట్లో జరిగిన వాటి గురించి తలుచుకుంటున్నారు అనమాట. ఎక్కువగా ఎమోషనల్గా ఫాస్ట్లో మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనమాట. గుర్తొచ్చినప్పుడు రిగ్రెట్గా కూడా వాళ్ళకి ఫీల్ అవుతున్నారు అనమాట. రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉందండి వాళ్ళకి. వాళ్ళు అనుకుంటున్నారండి వాళ్ళకి ఏ దారి లేదేమో ఇంకా మీ దగ్గరికి రావడానికి అని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ ఆలోచనలో స్టక్ అవ్వడం వల్ల మీ ముందుకు రాలేకపోతున్నారు. ఆ ఆలోచనల నుంచి వాళ్ళు నెగిటివ్ ఎనర్జీలో లేకపోతే అండి వాళ్ళు మీ దగ్గరికి రావచ్చు. ఏదో ఒక దారి అనేది ఉంటుంది. ఒక మనిషి ప్రయత్నిస్తే ఏదో ఒకటి మనం సాధించగలం అనమాట. ఆ విధంగా వీళ్ళు అదే అలా ముందుకి రాలేకపోతున్నారు అనమాట. అక్కడే స్టక్ అయిపోతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ నాకు కనిపిస్తుంది అనమాట. చాలా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అండ్ అదే విధంగా స్టక్ ఎనర్జీ అయిపోతున్నారు అనమాట. స్టక్లో అంటే వెయిటింగ్ మాత్రమే చేస్తున్నారు అనమాట. నా వల్ల కాదేమో ఇంకా అన్న విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. వెయిటింగ్ చేస్తూ అక్కడే ఉండిపోవడం అనమాట. అంటే ప్రయత్నాలు చేయకుండా ఉండడం అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే just say something to me అని చెప్పి చెప్తున్నారు అనమాట. నాకు ఏదైనా చెప్పు అంటున్నారు. వాళ్ళు మీ నుంచి ఏదో కోరుకుంటున్నారండి, మిమ్మల్ని ఏదో చెప్పమని వాళ్ళు అడుగుతున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ తీద్దాం. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఏముంది, నాకు ఏదైనా చెప్పు అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు వస్తుంది? ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, నాకు ఏదైనా చెప్పు అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి.
వాళ్ళకి ఏదో ఒకటి చెప్పమంటున్నారు, మీ నుంచి వాళ్ళు ఏదో కోరుకుంటున్నారు, మీరు ఏదో చెప్తారని వాళ్ళు ఆశిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనమాట ఇక్కడ. దీని క్లారిఫికేషన్ చూద్దాము. నాకు ఏదైనా చెప్పు అని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, దీని క్లారిఫికేషన్ ఏంటి? ఇక్కడ చూడండి, ఏదో వాళ్ళకి ముందు వాళ్ళకి రావాలంటే వాళ్ళకి భయం అనమాట. ఏదైనా నేను కమ్యూనికేట్ అయితే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, గొడవలు వస్తాయేమో అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మాట మాట వస్తుందేమో ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళు ఏమని కోరుకుంటున్నారు అంటే కమ్యూనికేషన్ అయితే ఏమైనా గొడవలు వస్తాయేమో, అంటే వీళ్ళ నుంచి వెళ్తే ఏమైనా గొడవలు వస్తాయేమో అని ఆలోచిస్తారన్నమాట. పెయిన్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా చాలా పెయిన్ అయితే ఉంది, కానీ కమ్యూనికేట్ చెయ్యాలి అనుకుంటున్నారు అనమాట. ఒకవేళ వాళ్ళు ముందుకు వస్తే మీరు మా వాళ్ళని కోపం గిచ్చుకొని చిరాకు పడతారేమో అనే ఇది కూడా వాళ్ళకు ఉందన్నమాట. ఆ విధంగా ఆలోచిస్తున్నారు. కానీ మీ నుంచి ఏదైనా వస్తే బాగుండని కోరుకుంటున్నారు అనమాట. గొడవలు లేకుండా మీ నుంచి ఏదైనా వాళ్ళకు రావాలి అన్నట్లుగా కోరుకుంటున్నారు అనమాట. అటువంటి మీ నుంచి ఏదైనా ఒక మాట రావాలని వాళ్ళు ఆశిస్తున్నారు, కోరుకుంటున్నారు అనమాట. చాలా చాలా పెయిన్ ఉంది, ఇది కంప్లీషన్ అవ్వాలి, ఇదంతా ఎండ్ అయిపోవాలి నెగిటివిటీ మొత్తం అని చెప్పి చెప్తున్నారు అనమాట. చాలా పెయిన్గా బాధగా ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. చాలా చాలా థాట్స్ అండి, చాలా చాలా ఆలోచిస్తున్నారు అనమాట. ఆలోచనలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట వీళ్ళకి, ఈ పర్సన్కి. అటువంటి ఎనర్జీ నాకు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I were told my friends about you అంటున్నారండి. వాళ్ళ ఫ్రెండ్స్ కంటే మీ గురించి చెప్తున్నారంట. వాళ్ళు మీ వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తున్నారంట మీ గురించి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉందనేది నేను చూస్తాను. Please universe, please clarification universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please connect the energies universe, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please connect the energies. నేను నా ఫ్రెండ్స్కి నీ గురించి చెప్పాను అంటున్నారనమాట. వాళ్ళంట మీ గురించి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పారంట. దీన్ని చూద్దాం క్లారిఫికేషన్ ఏంటి అనేది. ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నా ఫ్రెండ్స్కి నీ గురించి చెప్పాను అని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ యూనివర్స్, నేను నా ఫ్రెండ్స్కి నీ గురించి చెప్పాను అని ఎందుకు అంటున్నారు? Please clarification. ఇక్కడ చూడండి, ఏదో జడ్జిమెంట్ అనమాట. జడ్జిమెంట్ అంటే ఎవరికైనా చెప్పడం, మాటలు మనసులో ఉన్నాయి ఎవరితో అయినా చెప్పుకోవడం అనమాట. అంటే మీ గురించి వాళ్ళు చెప్తూ ఉండుండొచ్చు అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పొచ్చు, మీకు ఎట్లా న్యాయం చేయాలనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. జడ్జిమెంట్ అంటే అదే, మీకు సమన్యాయం చెయ్యాలి అని కోరుకుంటున్నారు. ఫాస్ట్లో వాళ్ళు ఒకవేళ మీకు సరిగ్గా న్యాయం చేయలేకపోతే ఇక్కడ ఎవరైనా సరే అండి చూసేది అంటే వాళ్ళ ఫ్యామిలీకి మీకు మధ్య కావచ్చు, లేదంటే ఫిజికల్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఎవరైనా సరే అనమాట. ఎవరికి మీకు వాళ్ళకి గనక సరిగ్గా వాళ్ళు జడ్జ్మెంట్ చేయకపోతే ఇప్పుడు జడ్జ్మెంట్ చేయాలి అంటే జడ్జ్ అంటే న్యాయం చేయాలి, మీ విషయంలో న్యాయం చేయాలని అనుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుందండి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏదో ఒక మనీ గురించి కూడా గ్రోత్ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ విషయంలో. అట్ the same time ఏదో మనీ ఆఫర్ కూడా వాళ్ళ లైఫ్లో రాబోతుంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కూడా కనిపిస్తుందండి నాకు. ఇక్కడైతే అటువంటి మెసేజ్ వస్తుంది. వీళ్ళు ఏమైనా డొనేషన్స్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా సరే, బయట ఎవరికైనా సరే వాళ్ళ రిలేటివ్స్లో కానీ ఎవరికో వాళ్ళకి హెల్ప్ కూడా చేస్తున్నట్లు కనిపిస్తుంది. వీళ్ళు వేరే వాళ్ళ నుంచి సలహాలు తీసుకోవచ్చు, వీళ్ళు కూడా ఎవరికైనా మంచి సలహాలు ఇవ్వచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్. వీళ్ళు ఒకరికి సలహాలు కూడా ఇస్తారనమాట. ఆ సలహాలు ఇచ్చే పొజిషన్లో కూడా ఉన్నారన్నమాట ఈ పర్సన్. అది మాట సహాయం, మనీ సహాయం ఏదైనా సరే డొనేషన్స్ కూడా చేస్తూ ఉంటారనమాట. అటువంటి ఎనర్జీ కూడా కనిపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I cannot move on from you అంటున్నారండి. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే నేను నిన్ను వదిలి వెళ్ళలేను అని చెప్పి చెప్తున్నారంట. వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళలేరంట. ఇక్కడ నాకు ఆ మెసేజ్ అనేది చూపిస్తుంది. ప్లీజ్ యూనివర్స్ దీని క్లారిఫికేషన్ అనేది చేస్తాను. Please universe angels please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. నేను నిన్ను వదిలి వెళ్ళలేను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను వదిలి వెళ్ళలేను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. నేను నిన్ను వదిలి వెళ్ళలేను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. Please clarification universe angels. Gratitude, gratitude, gratitude. Please clarification. నేను నిన్ను వదిలి వెళ్ళలేను అని ఎందుకు అంటున్నారు? The hermit అనమాట. లోన్లీ, ఒంటరిగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. ఒక హోప్ అయితే ఉంది వీళ్ళకి. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు వదిలి వెళ్ళిపోయినా కానీ వాళ్ళకి ఎలా ఉంది అంటే హ్యాపీగా లేరు, సంతోషంగా లేరు అనమాట. అంటే ప్రశాంతంగా అయితే లేనట్లు కనిపిస్తుంది. ఏదో ఒక సొల్యూషన్ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ లైఫ్లో ఒక సొల్యూషన్ కావాలని కోరుకుంటున్నారు అనమాట. వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా ఎవరున్నా కూడా వాళ్ళు ఒక్కోసారి ఏం ఆలోచిస్తున్నారంటే లోన్లీగా, ఒంటరిగా, ఒక విసుగు విరక్తితో ఉంటున్నట్లు కనిపిస్తుంది అనమాట. వైరాగ్యం అనమాట. అసలు ఎందుకు నాకు ఎక్కడా సంతోషం లేనప్పుడు అన్న విధంగా ఆలోచిస్తూ ఉన్నారు అనమాట. వైరాగ్యంగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక్కొక్కసారి ఒక సన్యాసిలాగా కూడా ఆలోచిస్తారు, ఎందుకు నాకు ఈ లైఫ్, నేను ఎక్కడికైనా హిమాలయాలకో ఎక్కడికో వెళ్ళిపోతే బాగుండు, ఈ విధంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. వీళ్ళ ఆలోచనలు అనేవి చాలా చాలా డిఫరెంట్గా రకరకాలుగా వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు కనిపిస్తుంది అనమాట.
ఏది ఏమైనప్పటికీ ప్రజెంట్ అయితే వాళ్ళు వెయిటింగ్ చేస్తున్నారండి. వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. అదేవిధంగా కొంత కమ్యూనికేషన్ ఏమైనా అయితే మళ్ళీ గొడవలు అవుతాయేమో అనే విధంగా ఆలోచిస్తున్నారు, థింకింగ్ చేస్తున్నారు అనమాట. థింకింగ్ చేస్తున్నారంటే కొన్ని రోజులు కొంచెం దూరంగా ఉన్నా కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు సెల్ఫ్ హీలింగ్ అవుతూ అనమాట, వాళ్ళు ఆలోచిస్తూ థింకింగ్ చేస్తూ వస్తే రెస్ట్ మోడ్లో ఉన్నారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ నాకు. ఆలోచిస్తున్నారండి, ఆలోచిస్తున్నారు, రెస్ట్ మోడ్లో ఉన్నారనమాట. అటువంటి ఎనర్జీనే ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I don't wanna hide this love అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే వీళ్ళు ఇక్కడ ఈ ప్రేమను నేను దాచాలనుకోవట్లేదు అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ ప్రేమ అంటే లోపల ఉన్న ప్రేమని దాచాలని అనుకోవట్లేదు, ఎప్పటికైనా సరే మీతో చెప్పాలి. ప్రజెంట్ వాళ్ళు కొంచెం రెస్ట్ మోడ్లో ఉన్నా కూడా ఈ విషయం మాత్రం మీకు ఎప్పటికైనా చెప్పాలని మాత్రం ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ, వస్తున్న ఎనర్జీ ఉంది. ఎందుకంటే ఇక్కడ మిక్స్డ్ ఎనర్జీస్ వస్తాయండి. కొంతమందికి ఫాస్ట్గా చెప్పాలని, కమ్యూనికేట్ అవ్వాలని, మాట్లాడాలని ఉంటుంది. కొంతమంది మాత్రం కొంత రెస్ట్లో ఇప్పుడే కాదులే అనే విధంగా ఆలోచిస్తారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనమాట. ఇక్కడ అన్ని మిక్స్డ్ ఎనర్జీసే, అన్ని రకరకాల ఒక పర్సన్కి సంబంధించే ఉండవండి. ఇక్కడ మీరు చూసుకోండి మీ సిచ్యువేషన్లో ఇట్లా ఉందా, మీ సిచ్యువేషను ఇలా జరుగుతుందా లేదా అనేది మీరే చెక్ చేసుకోవచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ చెక్ ఎలా చేసుకోవాలి అంటే అది పర్సనల్ రీడింగ్లోనే అర్థమైద్దండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇప్పుడు నేను చూద్దాము. నెక్స్ట్ ఇక్కడ ఈ మెసేజ్కి నేను క్లారిటీ అనేది తీస్తాను. ఈ ప్రేమ నేను దాచాలనుకోవట్లేదు అని ఎందుకు అంటున్నారు? Please universe, please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please connect the energies universe, please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please clarification universe, please clarification. నేను ఈ ప్రేమను నేను దాచాలనుకోవడం లేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను ఈ ప్రేమను దాచాలనుకోవడం లేదు అని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ యూనివర్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను ఈ ప్రేమను దాచాలనుకోవడం లేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification, please clarification universe, angels, gratitude, gratitude, gratitude. ఇక్కడ చూడండి చాలా పెయిన్ అనేది ఉందండి. పెయిన్ కనిపిస్తుంది, ఆలోచిస్తున్నారు, పెయిన్. మళ్ళీ నాకు ఆ పెయిన్ కనిపిస్తుంది అనమాట. ఎక్కువ బాధ ఏదో ఉందన్నమాట లోపల, చెప్పుకోలేకపోతున్నాననే బాధ కూడా ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. మళ్ళీ ఆలోచనలు మూవ్. ఇక్కడ చూడండి ఎంత ఎక్కువ డిప్రెషన్ కనిపిస్తుంది అనమాట. డిప్రెషన్లో ఉన్నారని చెప్పి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీ పర్సన్ చాలా డిప్రెస్ అవుతున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు ఎక్కువ ఆలోచనలు, థాట్స్ చేస్తున్నారు, మనసులో ఉండే ఫీలింగ్స్ ఓపెన్గా చెప్పుకోలేకపోతున్నారు అనమాట. వాళ్ళలో వాళ్ళు ఎక్కువ మదన పడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఆ విధంగా ఉంది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది, I could never forget about you అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేరు అంటే ఇక్కడ ఆ మెసేజ్ వస్తుంది. దీని క్లారిటీ తీస్తాను, క్లారిఫికేషన్ ఏంటనేది. Please universe, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe angels, please clarification. ఈ ఎనర్జీస్ మీకు కూడా కనెక్ట్ అవుతాయండి. ఒకవేళ సిచ్యువేషన్ మీకు నేనే ఇలా ఆలోచిస్తున్నాను, నేనే ఇలా బాధపడుతున్నాను అంటే కూడా మీకు ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి అనమాట. Please universe angels, please connect the energies universe. నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను అని ఎందుకు అంటున్నారు, ప్లీజ్ క్లారిఫికేషన్. కమ్యూనికేషన్ చేయాలని ఇష్టం అండి. ఇక్కడ కమ్యూనికేషన్ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఏదో ఒక ఎలా మీతో మాట్లాడాలని మాత్రం ట్రై చేస్తున్నారు అనమాట, ఆలోచిస్తున్నారు. కొంతమందికి ఇక్కడ కమ్యూనికేషన్ కనిపిస్తుంది, చాలా కొంత తక్కువ మందికి మాత్రమే ఇక్కడ రెస్ట్ మోడ్ కనిపిస్తుంది, రెస్ట్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు, థింకింగ్లో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది. చాలా మందికి ఇక్కడ కమ్యూనికేషన్ అని కనిపిస్తుంది అనమాట. వాళ్ళు చెప్పాలి ఏదో ఒక రకంగా మీకు వాళ్ళ లోపల లోపలే బాధపడకుండా వాళ్ళు ఏదో ఒక విధంగా మీతో కమ్యూనికేట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంతమంది మాత్రం ఏమైనా గొడవలు అవుతాయేమో అని ఆ విధంగా ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏమో వెయిట్ చేద్దాము ఇంకా అనే విధంగా ఆలోచిస్తున్నారు. కొంతమంది కమ్యూనికేట్ చేద్దాం అని ఆలోచిస్తున్నారు అనమాట. అయితే ఏంటంటే వీళ్ళ ఆలోచన డిఫరెంట్గా ఏమున్నాయంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అనమాట మనసుకి, ఇది కరెక్ట్ టైమా, నేను ముందుకు వెళ్ళొచ్చా, చెప్పొచ్చా లేదా, ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఒకవేళ మనకి ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారా అలా విధంగా ఆలోచిస్తారనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుందండి ఏదైనా ఒక్కొక్కసారి కాలానికి వదిలేస్తూ ఉంటారు. కాలం అంటే ఏదో ఒకటి అంటే భగవంతుడే చెప్తాడు, భగవంతుడే చూస్తాడు, ఈ విధంగా అనమాట. డెస్టినీలో ఏది ఉంటే అది జరిగిద్ది, ఈ విధంగా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఒక్కొక్క సందర్భాల్లో దేవుడిని మీద వదిలేస్తున్నట్లుగా ఉంటారు. ఒక్కొక్కసారి డైరెక్ట్గా వాళ్ళే చెప్పాలనుకుంటుంటారు, ఒక్కొక్కసారి ఏం ఆలోచిస్తారంటే మీ నుంచి వస్తే బాగుండు, ఈ విధంగా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఈ ఇక్కడ ఎనర్జీస్ అయితే ఆ విధంగా నాకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చిందంటే you inspire మీ అని చెప్పి చెప్తున్నారు. నువ్వు నాకు స్ఫూర్తినిస్తావు అంటున్నారని, మీరంటే వాళ్ళకి స్ఫూర్తినిస్తారంట. అది ఏదో విషయంలో, అంటే ఏమైనా ఏ విషయంలో అయినా సరే మీరు వాళ్ళకి స్ఫూర్తిగా ఉండుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ కూడా ఇక్కడ, అటువంటి మెసేజ్ కూడా ఇక్కడ వస్తుందన్నమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కామెంట్ కూడా చేయండి.